ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 ట్రైలర్ వచ్చేసింది. మొదటి నుంచి ఊహించినట్టుగానే ఈ ట్రైలర్ దుమ్మురేపింది. అబ్బబ్బా, అల్లు అర్జున్ అరాచకం సామి అంటున్నారు ట్రైలర్ చూసిన ప్రేక్షకులు. పుష్ప 2 ట్రైలర్ను పవర్ ప్యాక్డ్ యాక్షన్తో నింపేశాడు దర్శకుడు సుకుమార్. బన్నీ చెప్పే dialogues, action scenes, Devi background music, Fahadh look and action అబ్బో ట్రైలరే ఈ రేంజ్లో ఉంటే ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అనిపించేలా చేసింది. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప సినిమాకు కొనసాగింపుగా పుష్ప 2 రెడీ అయింది. తొలి భాగంలో అల్లు అర్జున్ కూలీ నుంచి సిండికేట్ పార్ట్నర్గా ఎదిగిన విధానాన్ని చూపించారు. ఇప్పుడు పుష్ప 2లో సిండికేట్కు కింగుగా మారిన పుష్పరాజును చూపించనున్నారు. పుష్ప 2లో అల్లు అర్జున్తో పాటు రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్, అలాగే ధనుంజయ, జగదీష్ ప్రతాప్ బండారి తదితరులు నటించారు. పుష్ప 2ను రిలీజ్కు సిద్ధం చేస్తున్నారు దర్శకుడు సుకుమార్. ప్రస్తుతం డబ్బింగ్ కార్యక్రమాలు చివరి దశలో ఉన్నాయి. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పుష్ప 2 విడుదల కానుంది. ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ కోసం శ్రీలీలను ఎంపిక చేశారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ అన్నీ సినిమాపై హైప్ను భారీగా పెంచేశాయి. ఇక ఈ సినిమాను ఎప్పుడెప్పుడు థియేటర్స్లో చూద్దామా అని ప్రేక్షకులు, ముఖ్యంగా బన్నీ ఆర్మీ 1000 కళ్ళతో ఎదురుచూస్తుంది. తాజాగా పుష్ప ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో భారీగా హాజరైన అభిమానుల మధ్య ఈ ట్రైలర్ను విడుదల చేసింది మూవీ టీం. అల్లు అర్జున్కు నార్త్లో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పుష్ప 2 హీరో అల్లు అర్జున్ ఆహాలో హీరో బాలకృష్ణ హోస్ట్గా ప్రసారమయ్యే అన్స్టాపబుల్ షోలో పాల్గొన్నారు. పర్సనల్, ప్రొఫెషనల్ విషయాలతో పాటు పుష్ప కబుర్లు కూడా పంచుకున్నారు.